ఆ మిడ్ నైట్ కష్టాలు చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ ఓ క్లాక్ అయితే అవుతుంది. హలో అందరికీ, నేను మీ Geetha, welcome to VikramDharaniTalks. ఈ వీడియో వచ్చేసి మా మిడ్ నైట్ కష్టాలు అనమాట. మా బుడ్డదాంతో అయితే మిడ్ నైట్ కష్టాలు ఎక్కువైపోయాయి. నైట్ నిద్ర కూడా పోనివ్వట్లేదు అనమాట. నిద్ర పోనివ్వట్లేదు అంటే పాపం పడుకోనిస్తుంది, కాకపోతే కొంచెం లేట్గా అయితే పడుకుంటుంది. నైట్ అయితే పెద్దగా ఇబ్బంది అయితే పెట్టదు. కాకపోతే నాకైతే కొంచెం ఎర్లీగా పడుకునే అలవాటు ఉంది చిన్నప్పటి నుండి కూడా. సో అదే అలవాట్లో ఇప్పుడైతే చాలా కష్టపడుతున్నాను ఈ పిల్లలతో అయితే. చూడండి మా గయ్యాలి ధరణి, నేనైతే పక్కన పడుకొని ఉంటే రెండు కాళ్ళతో సైకిల్ తొక్కినట్లుగా నన్నైతే డొక్కలో పెట్టి కొట్టింది. సో దెబ్బకైతే లేచి కూర్చొని ఇలా వీడియో తీసుకుంటూ అయితే ఆమె పడుకునే వరకు ఇలానే చూస్తూ కూర్చున్నాను. నువ్వు లేపడం సరిపోదని చెప్పేసి మళ్ళీ అరుచుకుంటూ వాళ్ళ డాడీని కూడా అయితే లేపేసింది. మేమిద్దరం లేచామని చెప్పేసి మళ్ళీ మధ్యలో వాళ్ళ అన్నయ్య ఉన్నాడు కదా, వాళ్ళ అన్నయ్యనైతే జుట్టు పట్టుకొని లాగడం, పాపం కాళ్ళతో కొట్టడం. వాడైతే చాలా సైలెంట్గా తను కొడుతున్నా కూడా చేయి తీసి పక్కకు పెట్టి బొజ్జో బొజ్జో అని చెప్తున్నాడు. వాడిని లేపాలని ఈ గయ్యాలదేమో వాడిని వాడి మీద అయితే తెగ ఫైటింగ్ అయితే చేసేస్తుంది. మధ్యలో నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి కొంచెం సేపు అయితే సైలెంట్ అయింది, కానీ మళ్ళీ అయితే అరుపులు స్టార్ట్ చేసేసింది. ఏంటి పిల్ల కొడితే నీకు అంత దెబ్బ తగిలిందా అనుకోకండి, ఆమె కొట్టే కొట్టుడికి నేనైతే బెడ్ మీద నుంచి దొర్లి కింద పడేలాగైతే ఉన్నాను. పడుకొని ఒళ్ళు గుల్ల చేసుకునే కన్నా కూర్చొని ఆమెను చూస్తూ ఉండడం బెటర్ అనుకొని లేచి ఇలా ఫోన్ పట్టుకొని వీడియో అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ ఏమో చూడండి, నేనైతే వీడియో తీస్తున్నానంట, సైలెంట్గా వీడియో కల్లే అయితే చూస్తుంది. కెమెరా వైపు చూస్తూ మధ్య మధ్యలో అయితే నువ్వే మాట్లాడతావా నన్ను మాట్లాడనివ్వవా అన్నట్టు నా మీద అయితే కొట్టని ఫ్రస్ట్రేషన్ అయితే ఇలా చూపిస్తుంది. కాలు పెట్టి బాధేస్తుంది నన్ను అయితే. ఫైటింగ్కి మధ్య మధ్యలో అయితే ఇలాగా కాలుని పట్టుకొని చేతులతో తను కాలు బొటన్ వేలు ఉంటుంది కదా, ఆ బొటన్ వేలుని అయితే నోట్లో పెట్టుకోవటానికి అయితే ట్రై చేస్తుంది. ఎలా అందుకుంటుందో తెలియదు కానీ తనకైతే కాలు బొటన్ వేలు కూడా ఈజీగా అయితే నోటికి అందేస్తుంది. ఏంటి మమ్మీ మొత్తం నువ్వే మాట్లాడేస్తున్నావు, నాకు కొంచెం కూడా ఛాన్స్ ఇవ్వవా మాట్లాడే ఛాన్స్ అన్నట్లు చూస్తుంది. వాళ్ళ మనసులో ఏముంటుందో తెలియదు కానీ మేమై నేనైతే ఇలా ఇమాజినేషన్ అయితే చేసుకుంటాను వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ వాళ్ళ మాటలను బట్టి. మీరు కూడా ఇంతేనా? నేనైతే ఇలా ఇంకా మాటలు రాని చిన్నపిల్లలు ఉన్న ప్రతి మదర్ కూడా వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ని బట్టి వాళ్ళ మా కేకల్ని బట్టి ఇలా అర్థం చేసుకుంటారు అని అయితే అనుకుంటున్నాను. మీరు కూడా నాలాగే అయితే వీడియోని ఒక లైక్ అయితే కొట్టేసేయండి. ఓయ్ ధర్ని, అలిగావా? ఇటు పలకవా? ఇటు చూడు, ఫోటో తీస్తున్నా, చూడు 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 ఇటు. సరే సరే సరే, ఇదిగో చూడు ఫోటో తీస్తున్నా. ఇటు కాళ్ళు వదులు, ఓయ్ వదులు. నైట్ టైం కదా, వీడియో తీయడం కోసం అని చెప్పేసి ఫ్లాష్ అయితే ఆన్ చేసి మరీ వీడియో తీస్తున్నాను. సో ఫేస్ మీద లైట్ పడుతుంటే తనైతే కెమెరా వైపే చూస్తూ సైలెంట్ అయిపోయింది. ఇప్పటివరకు అయితే ఫుల్గా కేకలు పెట్టింది. నేను కెమెరా ఎప్పుడైతే ఆన్ చేశానో అప్పటి నుండి అయితే అరవడం ఆపేసింది. సో చూడండి ఇక్కడ మా రౌడీ ధరణి అయితే వాళ్ళ అన్నయ్యది చెయ్యి అయితే పైకి పెట్టుకొని పడుకుంటే దాన్ని మెలదిప్పేసి వెనక్కి అయితే తిప్పి పెట్టేసింది రివర్స్లో. విక్రమ్ అయితే మెల్కొని ఉన్నంతసేపు అందరి మీద రౌడీయిజం చేయాలని ట్రై చేస్తుంటాడు. రౌడీయిజం అంటే రౌడీయిజం కాదనుకోండి, అందరూ నాకే ఇంపార్టెన్స్ ఇవ్వాలి, నన్నే పట్టించుకోవాలి అన్నట్లుగా ఉంటాడు. వాళ్ళ చెల్లిని అయితే పెద్దగా పట్టించుకొనివ్వడు కూడా వాడు మెల్కొని ఉన్నంతసేపు.
ఏమైతే వాడు పడుకున్న దగ్గర నుండి అది మైండ్లో పెట్టుకుంటుందో ఏమో, వాడిని అయితే ఇలాగ గిచ్చటం, జుట్టు పీకడం అన్నీ చేస్తూ ఉంటుంది. మీ ఇంట్లో కూడా సెకండ్ పుట్టిన వాళ్ళు ఇలానే ఉంటారా? ఇంట్లో కూడా ఇలా మిడ్ నైట్ లేచి ఆడుకునే చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే ఈ వీడియోని ఒక లైక్ కొట్టేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.